ఖమ్మం పెద్దతండా పెట్రోల్ బంకులో ఉచితంగా గాలి పెట్టాల్సిన వాహన దారులకు సాకులు చెప్పి వెనక్కి పంపిస్తున్నారు. గాలి పెట్టే వ్యక్తి సెలవు పెట్టాడని కొద్దిసేపు పంపు పనిచేయటం లేదని కొద్ది సేపు వ్యవహరిస్తున్నారు.
ఫోన్ చేసిన తర్వాత ఒక మనిషిని పంపిస్తే అప్పుడు ఏమో వచ్చి గాలి పెట్టేస్తున్నారు.
ఎయిర్ బాయ్
ఇప్పుడు ఎయిర్ బాయ్ లేనప్పుడు మాదా సమస్య మీదా?
సమస్య మాదండి, మీది కాదు.
మీరు కాదు, ఒక 1000 రూపాయలు 500 ఇచ్చైనా మనిషిని పెట్టి చేపించుకోండి.
అవునవును, ఆల్రెడీ అట్లా చేస్తున్నాం మేము ఆల్రెడీ. అదే పని చేస్తున్నాం.
మరి ఇవాళ
ఇవాళ లేడన్న ఆయన పని.
లేకపోతే ఎట్లా? మీరు చూసుకోవాలా. ఇప్పుడు వేరే వేరే ప్రాబ్లం వస్తుంది, వేరే బండి వస్తుంది, అప్పుడు ఎట్లా?
అదే అవునా, మేము పెట్టి పంపిస్తామండి. మీ సమస్య ఏంటంటే మేము పెట్టి పంపిస్తున్నాం కదా, అర్థం చేసుకోవాలి మీరు కూడా పర్సనల్ వాళ్ళు.
ఏం అర్థం చేసుకోవాలా? ఇప్పుడు ఈయన వచ్చిండు. ఇప్పుడు.
మనం ప్రతి పెట్రోల్ బంక్లో మనకి రెస్ట్ రూమ్ ఫెసిలిటీస్, తర్వాత drinking water, hair, free hair, ఇవన్నీ ఫెసిలిటీస్ మనకి ప్రొవైడ్ చేయాలి. మనం దానికి కూడా ట్యాక్స్ కడుతున్నాం. కాకపోతే ఏంటంటే చాలా బంకులు ఈ రోజుల్లో వీటన్నిటిని ఇగ్నోర్ చేస్తూ ఉన్నాయి. దీనికి ఎవరికి చెప్పినా ఏమి ఉపయోగం లేదు. కాబట్టి మన స్ట్రగుల్ మనమే చేయాలి, మన వాయిస్ మనమే వినిపించాలి. దీనిపై ప్రతి ఒక్కళ్ళు స్పందించండి, వీలైనంత వరకు షేర్ చేయండి, లైక్, షేర్, కామెంట్ చేయండి.